అమెరికాలోని అనుకోకుండా మరో స్టేట్ కూడా మేము విజిట్ చేసాము. Last week Las Vegas trip అయితే వెళ్ళామండి. అక్కడ ఏ హోటల్ తీసుకున్నామో, ఆ హోటల్ ఎలా ఉంది, అక్కడ వ్యూస్ ఏమున్నాయి అన్నీ చూపిస్తాను. ఆ ప్లేసెస్ కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఇలా కేసినోస్తో స్టార్ట్ అయిపోతుందండి లైఫ్. ఇక్కడ టెంపరేచర్స్ కూడా చాలా హైలో ఉన్నాయి. మా డాలస్లో కన్నా ఇక్కడ 110 అలా ఉందంట టెంపరేచరు. రీసెంట్గా జెమ్స్ అండ్ జ్యువెలరీ షో ఆ వీడియో పెట్టాను, అది ఎవరైనా చూడనట్టయితే కిందన డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఇది Flamingo హోటల్ అండి. మేము ఇక్కడైతే దిగాము ఈ హోటల్లో. ఎయిర్పోర్ట్ నుంచి ఇది దాదాపు 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. లోపలైతే ఇలా ఉంటుంది ఎంట్రన్స్లోనే, చాలా బాగుంటుందండి. ఇక్కడ హోటల్లో పార్కింగ్ చేసి కారు ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపలైతే స్టార్టింగ్లోనే ఇలా ఉంది. ప్రతి హోటల్లో స్టార్టింగ్లో కేసినోస్, కింద పైన రూమ్స్ ఉంటాయంట. కింద చూడండి మొత్తము గేమింగ్ అన్నమాట, డిజిటల్ ఉంది. అండ్ పర్సన్స్ ఆడిపిస్తారు కదా రోలెట్స్, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవి మన ఇండియాలో అయితే గోవాలో ఉన్నాయి. లాస్ వేగస్లో మెయిన్ అట్రాక్షన్స్ ఈ కనిపిస్తున్న జైంట్ వీల్, వెనకాల స్పియర్ అండి. మేము హోటల్ రూమ్కి వెళ్ళడానికి లిఫ్ట్లో పైకి వెళ్ళాం కదా, అక్కడ విండో దగ్గర లిఫ్ట్ దిగ్గానే ఇవన్నీ కనిపిస్తున్నాయి. వ్యూ చాలా బాగుందండి. మేము Flamingo హోటల్లో దిగాము. 21st floor అన్నమాట మా రూము. 2 బెడ్ తీసుకున్నాము. అక్కడ వ్యూ అయితే మాత్రం విండో తీయగానే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ లిఫ్ట్ పక్కన వ్యూ ఇదైతే చూసారా, పూల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ హోటల్ కూడా చాలా పెద్దదండి. ఇంతకన్నా పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి చెప్పాలంటే ఇక్కడ. ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇలాగా లిఫ్ట్ దిగి మా రూమ్లోకి వెళ్తున్నాం అనమాట స్టార్టింగే. ఇది నాకు హోటల్ ఎలా అనిపించిందంటే, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే మల్లేశ్వర్ సినిమాలో వెంకటేష్ ఇద్దరు నడుస్తూ ఉంటారు కదా, భోజనం చేయడానికి ఒక దగ్గరికి, రూమ్కో వెళ్ళడానికి ఒక దగ్గరికి, అలానే ఉందండి సిచ్యువేషను. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఇప్పుడు రూమ్లో ఎలా ఉందో చూపిస్తాను. రూమ్ లోపలికి వచ్చేసాము ఆల్రెడీ. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలాగా వార్డ్రోబ్ ఉందండి ఒకటి. అండ్ ఇక్కడ చూసారా ఐరన్ బాక్స్ కూడా ఉంది పక్కన.
హ్యాంగర్స్ పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఇదొక కబోర్డ్ లాగా ఇచ్చారు. రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ స్లైడ్ డోర్ అన్నమాట స్టార్టింగ్లోనే. ఇది షూరెక్ లాగా కూడా ఉంది ఇక్కడ స్టార్టింగ్లోనే. అండ్ మా వాళ్ళు ఆల్రెడీ ఎక్కడో అక్కడ తీసి పెట్టేశారన్నమాట. నేను స్టార్టింగ్లోనే తీద్దాం అనుకుంటాను, రూమ్ టూర్ ఎప్పుడు చేద్దాం అనుకుంటాను, కానీ అది కుదరదన్నమాట. అండ్ ఎంట్రన్స్లో ఆ కబోర్డ్ దాటాక కొంచెం ముందుకెళ్తే మిర్రర్ ఉంది. అండ్ 2 బెడ్ అనమాట ఇది. మా వాళ్ళు ఆల్రెడీ పడుకొని ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఫ్లెమింగోస్ ఫ్రేమ్స్ ఉన్నాయి చూసారా. ఈ హోటల్ వాడు ఎంత దారుణం అంటే ఎక్కడంటే అక్కడ ఫ్లెమింగోస్. అండ్ హోటల్కి కూడా నైట్ పూట pink colour lighting and real ఫ్లెమింగోస్ని కూడా పెట్టాడండి. చాలా బాగున్నాయి నిజంగాను. వాటిని ఫస్ట్ టైం కదా చూడడం, చాలా బాగుంది. ఇక్కడ బెడ్ ల్యాంప్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది కూడా. అండ్ అది కూడా ఫ్లెమింగో పిక్చర్తో వచ్చింది చూసారా బెడ్ ల్యాంప్ కూడా. ఇక్కడ టేబుల్ లాగా ఇచ్చారు. అండ్ లోపలైతే చిన్న మినీ ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఇక్కడ అన్నీ ఇచ్చారు కానీ వాటర్ ఇవ్వలేదండి. మన ఇండియాలో ఎలా ఉంటాయి హోటల్స్, కంపల్సరీగా వాటర్ ఉంటుంది అండ్ టీ కాఫీ కెటిల్ ఉంటుంది, అలా ఉంటాయి కదా. ఇక్కడ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు, మనం మనతోనే వాటర్ పట్టుకెళ్ళాలి. వాటర్ క్యారీ చేయకపోతే మాత్రం చాలా కష్టం అండి, చాలా దూరం మళ్ళీ నడవాలి. చెప్పాను కదా మల్లేశ్వర సినిమానే అన్నమాట. ఇక్కడ చూసారా బెడ్ ల్యాంప్ పక్కన ఈ ఫ్రేమ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. దానిలో కూడా ఫ్లెమింగో అని ఉంది చూసారా మీరు. ఇక్కడ ఇలా విండో కర్టెన్ తీయగానే సిటీ వ్యూ అయితే ఇలా కనపడుతుందండి. ఇక్కడ సీజర్స్ ప్యాలెస్ అని చాలా పెద్ద హోటల్ అన్నమాట. ఇది ఆపోజిట్లోనే కనిపిస్తుంది, దాని ఆపోజిట్లోనే ఫ్లెమింగో అన్నమాట. ఇప్పుడు మా రూమ్ వ్యూ అంతా ఇలా ఉంటుంది. సిటీ ఒకవైపు కనపడుతూ ఉంటుంది, దూరంగా హిల్స్ కూడా కనపడుతున్నాయండి. వేగస్ సిటీ నెవాడా స్టేట్లో ఉంటుందండి. ఇప్పటి వరకు దీంతో కలిపి నేను 4 స్టేట్స్ అయితే కవర్ చేశాను నేను. ఇక్కడ కిందకి రాగానే ఇలాగా రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట వీళ్ళవి, వీళ్ళ ఫుడ్డే ఉంటుంది. మన సౌత్ ఇండియన్ ఫుడ్ కావాలంటే మేము హ్యాష్ ట్యాగ్ వెళ్ళే వాళ్ళము. హ్యాష్ ట్యాగ్ అని చాలా బాగుంటుంది ఫుడ్ అయితే మాత్రం. డైలీ అక్కడే తిన్నాం మేము 4 డేస్ కూడా. ఇక్కడ casinos చూసారా, అక్కడ రెస్టారెంట్ నుంచి కూడా casinos కనపడుతున్నాయి. ఇక్కడ లోపలైతే చాలా షాప్స్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ I love sugar అనే ఒక షాప్ ఉంది. ఆ షాప్లో అయితే ఇంకా అన్నీ షుగర్తో అన్నమాట, చాక్లెట్స్, క్యాండీస్. అండ్ మొన్న చూపించాను ఆస్టిన్ సిరీస్లో బగ్ చాక్లెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే ఇలాగా మనకి జైంట్ వీల్ కనపడుతుంది, స్పియర్ కనపడుతుంది అండ్ జిప్ లైనర్ కూడా ఉందండి ఇక్కడ. వాకబుల్ అన్నమాట ఇవన్నీ, నడుచుకుంటూ వెళ్ళిపోయి హాయిగా చూసి రావచ్చు. ఇక్కడ నైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దుబాయ్లో లైటింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట.
ఇక్కడ జనాలను చూస్తే మతిపోతుందండి. 24/7 అలా తిరుగుతూనే ఉంటారు, casinos ఆడుతూనే ఉంటారు. ఇక్కడ casinos దగ్గరికి పిల్లలు అయితే అలౌ చేయరు, 18 years below అయితే అలౌ చేయరండి. ఇక్కడ ట్రైన్ చూసారా, పైన ట్రైన్ కూడా ఉంది, 2-3 కోచెస్తో అనమాట. చాలా బాగుంది. అది మోనో రైల్ అనుకుంటా. Flamingo హోటల్కి ఒక పక్క వాకబుల్ డిస్టెన్స్లో జైంట్ వీలు, స్పేరు ఇవన్నీ ఉంటే ఒక సైడు ఇలాంటివన్నీ ఉన్నాయండి. ఇది స్ట్రిప్ అంటారనమాట. బెలాజియో ఫౌంటైన్స్ తెలుసు కదా, వాటర్ ఫౌంటైన్స్ ఉండి మ్యూజిక్ వస్తుంది కదా, ఆ టైప్ అన్నమాట. బృందావన్ గార్డెన్స్లో ఉంటుంది మనకు మైసూర్లో, ఆ టైప్. మేమైతే అవన్నీ చూసుకుంటూ ఇలా రెస్టారెంట్కి వెళ్ళాము. ఇటాలియన్ రెస్టారెంట్ అనమాట. చాలా బాగుంది. కిందన కేసినో ఉంది చూసారా. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కేసినోసే ఉంటాయి. అండ్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ హోటల్ బయట, ఈ ఇటాలియన్ రెస్టారెంట్ బయట బైక్స్ ఉన్నాయండి డిస్ప్లేలో. చాలా పెద్ద పెద్ద బైక్స్ అన్నమాట. అవన్నీ వింటేజ్ బైక్స్, చాలా పెద్ద ఉన్నాయి. నిజంగా ఓల్డ్ సినిమాస్లో ఉంటాయి, ఇంగ్లీష్ మూవీస్లో. చూడండి, చాలా బాగుంటాయి. అన్నీ చూపిస్తాను. కొన్ని అయితే షూట్ చేశాను నేను, చూడండి. మేము ప్రతిరోజు హ్యాష్ ట్యాగ్లో తిన్నాం, కానీ ఒకరోజు అయితే ఇటాలియన్ ట్రై చేసామండి. ఇటాలియన్ రెస్టారెంట్ ఇది. లోపల థీమ్ కూడా ఆ టైప్లో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను లైఫ్లోని, చాలా బాగుంది. నెక్స్ట్ టైం కూడా తినొచ్చు. అంత స్పైసీగా, మన స్పైసీ అవన్నీ ఏమి ఉండవు, అన్నీ కొంచెం పచ్చి పచ్చిగా అలా కూడా ఉంటాయి. ప్రాన్స్ ఇచ్చారు ఇందులోని, ప్రాన్స్ అయితే పచ్చి పచ్చిగా ఉన్నాయి చెప్పాలంటే, కాకపోతే సాసెస్తో చాలా బాగున్నాయి. సాలెడ్స్ అన్నీ బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ఇటాలియన్ ఫుడ్, చాలా బాగుంటుంది. ఇవన్నీ అయితే మేము తీసుకున్నాము. ఇంకా తినేసి అయితే మళ్ళీ బయటకైతే వెళ్ళిపోయాము. బయటికి రాగానే ఇలా చాలా బాగుంటుందండి. ఇది స్ట్రిప్ అంటారు. అండ్ ఇక్కడ ఫౌంటైన్ ఉంటుంది, వాటర్ ఫౌంటైన్, మ్యూజిక్ వస్తుంది అన్నమాట. అది టైము, కొన్ని టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్లోనే అది ఓపెన్ అయ్యి వస్తుంది ఫౌంటైన్ లాగా. చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడు మాత్రం ఈ స్ట్రీట్లో వాక్ చేయడం మర్చిపోవద్దు, చాలా బాగుంటుంది. ఇలాగా రకరకాలుగా వేషాలు వేసుకొని కూడా వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఇలాగా వీళ్ళకి మనకి తోచినంత మనీ ఇవ్వచ్చు. జస్ట్ ఇక్కడ బెగ్గింగ్ అయితే చేయరండి ఎవరును. ఇలాగ వాళ్ళకి తోచిన కళల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మనకి నచ్చితే మాత్రం మనీ ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా వాళ్ళు ఏమనరనమాట. మళ్ళీ మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈ స్ట్రీట్ నుంచి నడుచుకుంటూ వెళ్తే మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవచ్చు మేము. కానీ ఒక మల్లేశ్వర సినిమా చూసినట్టే ఉంది చెప్పాలంటే, ఎందుకంటే నడుస్తూనే ఉండాలి, ఓపిక ఉండాలి. అండ్ ఈ షాప్లోకి అయితే వెళ్ళాము. ఇది షుగర్ క్యాండీస్ అనమాట. మొత్తం షాప్ అంతా షుగరేనండి. ఇంకా ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో పెట్టారు. ఇవి కూడా షుగరే అన్నమాట. చుట్టూ జెమ్స్ ఉంటాయి కదా, అలా ఉన్నాయి. అండ్ ఆ బొమ్మలు కూడా షుగరే మొత్తం. ఇక్కడ రకరకాల చాక్లెట్స్ ఉన్నాయి, క్యాండీస్ ఉన్నాయి. అండ్ బగ్ చాక్లెట్స్ తెలుసు కదా, అవి కూడా ఉన్నాయండి. మొన్న ఆస్టిన్ ట్రిప్లో వీడియో పెట్టాను, ఆ ట్రిప్లో అయితే చూపించాను మీకు. ఇవి ఇన్సెక్ట్స్ అండి, లోపల లోపల పురుగులు అన్నమాట. బయట క్యాండీ ఉంటుంది. ఇవి తింటారనుకుంటా ఇక్కడ, ఎందుకంటే చాలా దగ్గర కనపడుతూ ఉన్నాయి. చూసారా పురుగులు ఇవన్నీను. ఒకసారి అయితే టేస్ట్ చేయాలి మరి మనం కూడా. మామూలుగానే షుగర్ తినడానికి భయపడతాము, ఇంక ఇలాంటి షాపుల్లోకి వెళ్తే ఇంకేమన్నా ఉందా? పిల్లలు ఇంకా గమ్మీస్ గమ్మీస్ అంటే కొన్ని అయితే వాళ్ళకి కొనిపెట్టాము. ఇక్కడ స్నేక్స్ షేప్లో పెద్ద గమ్మీ ఉందండి, చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఐస్ ఫ్రూట్స్ రకరకాల షేప్స్లో ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ బటర్ మిల్క్ బాగుంటుందంటే ఇక్కడ ఆగామన్నమాట. పక్కన షవర్మా కూడా సెల్ చేస్తున్నారు చూసారా మీరు. బీఫ్, పోర్కు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఆ షాప్స్ చూసుకొని పైకి స్టెప్స్ ఎక్కితే ఇలా బ్రిడ్జ్లా ఉంటుంది. బ్రిడ్జ్కి అటు సైడు ఇటు సైడు మొత్తం సిటీ వ్యూ కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇది వ్యూ, ఇది సిటీ వ్యూ చాలా బాగుంటుందండి. ఈ బ్రిడ్జ్ కూడా దీనికి ఫ్లెమింగోకి అటు స్ట్రిప్కి కనెక్షన్ అన్నమాట. ఇది వాకబుల్, చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నడకతోనే సగం క్యాలరీస్ అయిపోయి చెప్పాలంటే, తినదంతా అక్కడే అరిగిపోయింది యాక్చువల్గా. ఎందుకంటే అంత అంత నడుస్తూ ఉండాలి ఇక్కడ ఏమైనా ఎక్స్ప్లోర్ చేయాలంటే. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా బాగానే అవుతుందండి, ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే టూరిస్టులు చాలా ఎక్కువ అన్నమాట. మా హోటల్ లోపలికి వెళ్ళగానే ఒక అద్భుతమైన ప్రపంచం కనిపించింది నాకు. రూమ్ నుంచి లిఫ్ట్లో కిందకి రాగానే ఈ అద్భుతమైన ప్రపంచం ఉందండి. డోర్ తీసుకొని వెళ్తే బయటికి ఈ అద్భుతమైన ప్రపంచం కనిపించిందండి నాకు. మీరు కూడా అంటారు చూస్తే. ఇక్కడ ఫిషెస్ అండ్ వైల్డ్ లైఫ్ కొంచెం డిస్ప్లేకి ఉంచారనమాట. ఇక్కడ మీరు ఎప్పుడు చూడనివి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ హోటల్కి ఇదొక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. నాకు తెలిసి ప్రతి హోటల్కి ఇలాంటి అట్రాక్షన్స్ ఇక్కడ ఉంటాయి.
చూసారా దూరంగా కొన్ని కనపడుతున్నాయి బర్డ్స్, అవి ఏంటనుకుంటున్నారు? ఫ్లెమింగోస్. మనం ఎప్పుడు చూడలేదు కదా, ఎప్పుడూ వినడమే కానీ నేను కూడా చూడలేదు. ఇక్కడ ఫ్లెమింగోస్ డిస్ప్లేకి ఉంచారండి, చాలా బాగున్నాయి. పింక్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇవి రోజంతా డిస్ప్లేలో ఇలా ఉంటాయి, మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆకర్షణ అన్నమాట, స్పెషల్ అట్రాక్షన్ ఇది హోటల్కి అయితే మాత్రం. ఇక్కడ కొన్ని ఫిషెస్ కూడా ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. ఇది క్రియేటెడ్ పాండ్ లాగా అన్నమాట. ఇదంతా క్రియేటెడే కానీ అలా అనిపించట్లేదు మనకి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మొత్తం టాటాయిస్, డక్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. మీరైతే చూడండి, చాలా బాగుంటుంది. అక్కడి నుంచి చుట్టూ హోటల్ వ్యూ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు, చాలా బాగుంది. చాలా పెద్దదన్నమాట ప్లేస్ వెనకాల కూడా. ఇక్కడ దీంతో పాటు కొంచెం ముందుకు వెళ్తే పూల్స్ ఉన్నాయి, ఫ్యామిలీ పూల్స్ ఉన్నాయి, పర్సనల్ పూల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. కొన్ని పూల్స్ అయితే వెళ్ళడానికి కూడా మనకు అవ్వదు అని లాక్ చేసి ఉన్నాయి. అవి నాకు తెలిసి పర్సనల్ అనుకుంటా. ఫ్లెమింగో గురించి రాశారు చూసారా అక్కడ. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా టాటాయిస్ ఉన్నాయండి. అవి రోజు వెళ్ళినా సరే అదే పొజిషన్లో ఉండేవి. ఫస్ట్ అయితే నేను ఏవో బొమ్మల్లాగా పెట్టారనుకున్నాను, కానీ అవి ఒరిజినల్లే అనమాట. అవి కదలడం చూశాను ఒక 3 డేస్ తర్వాత, చాలా బాగున్నాయి. ఇక్కడ డక్స్ కూడా అలా వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించింది.
After, yeah. Yeah, that's a high simulation index. Right.
అనేది ఒక ఎడారి ప్రాంతం అండి. అలాంటి ప్లేస్లో ఇలాంటివి క్రియేట్ చేశారంటే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది కూడా. ఇక్కడ చాలా మంది చూస్తూ ఇంకా ఫొటోస్ దిగుతూ ఉంటున్నారనమాట. ఎక్కడంటే అక్కడ ఇలా ఫ్లెమింగోస్ని అయితే పెట్టారండి. ఇవి చెప్పాలంటే బొమ్మలు, అవి ఒరిజినల్ అనమాట. ఇక్కడ ఫౌంటైన్స్ కూడా, వాటర్ ఫౌంటైన్స్ క్రియేటెడ్వి చాలా బాగున్నాయి. కొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా హోటల్ అంతా మళ్ళీ వ్యూ కనిపిస్తూ ఉంటుంది. అండ్ పూల్స్ కూడా ఇటే వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఫిషెస్ చూడండి చాలా బాగున్నాయి, పెద్ద పెద్దవి. కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ పూల్స్ ఉంటాయని చెప్పాను కదా, ప్రైవేట్ పూల్స్ అనమాట. అవి జస్ట్ ఒకసారి చూపిస్తాను మీకు. వీడియో మీకు చాలా బాగా నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు చూడండి, అన్నీ బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోస్ కూడా వేగస్ గురించి ఒకటి రెండు వస్తాయి, చాలా బాగుంటాయి. జైంట్ వీల్ అండ్ స్పియర్ కూడా లోపల ఇన్సైడ్ ఎలా ఉంటుంది థియేటర్ అని చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మ్యారేజెస్ కూడా చేసుకుంటారంటండి హోటల్స్లోనే. దానికి కొంచెం సెటప్ కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి ప్రైవేట్ పూల్ చూసారా, ఇదైతే క్లోజ్డ్ ఉంది. ఇంకా బ్యాక్ ఉన్నాయి ఫ్యామిలీ పూల్స్, అక్కడికైతే ఇంకా వెళ్ళలేదు, కొంచెం మళ్ళీ నడవాలని చెప్పేసి. ఇంకా ఇవి చూసుకొని అయితే పక్కన షాప్స్ కూడా ఉన్నాయి, సోనీర్స్, గిఫ్ట్ షాప్స్ ఇవన్నీ చాలా ఎక్కువండి. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే casinos అండ్ ఇలాంటి వ్యూస్, జైంట్ వీలు, స్పీరు, స్ట్రిప్ ఇవన్నీ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. 1 వీక్ అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. casinos దగ్గరికి ఒక్కసారి వెళ్తే మాత్రం మళ్ళీ రావడానికి కూడా మనసు రాదు, అంత ఎడిక్ట్ అయిపోతారు. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఉంటే కనుక కొంచెం వాళ్ళని అక్కడికి అలౌ చేయరు. మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు కాబట్టి కొంచెం రూమ్లో టీవీ చూస్తూ ఉన్నారు మేము కిందకి అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా. అండ్ మిగతా టైం అంతా బయట తిరిగామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. అండ్ ఫొటోస్ కూడా మంచిగా దిగారన్నమాట. ఎండ కూడా వెళ్ళిన కొన్ని రోజులే ఎండ ఉంది, మిగతా రోజులు బాగుంది. ఇక్కడ చూసారా పెళ్ళి సెటప్, మ్యారేజ్ సెటప్, మ్యారేజెస్ అవుతూ ఉంటాయి. కొన్ని బెంచెస్ అవన్నీ వేశారు కదా. అండ్ ఇక్కడ మ్యారేజెస్ అయితే చాలా ఎక్కువ జరుగుతాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అవ్వడం వాళ్ళకి ఇష్టం అన్నమాట.
జనాలు అయితే మాత్రం విపరీతం అండి. టూరిస్టులు అయితే మాత్రం విపరీతం, వచ్చేవాళ్ళు వస్తుంటే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తున్నారన్నమాట. అంత విపరీతంగా ఉన్నారు వేగస్కి. వేగస్కి ప్లాన్ చేసుకుంటే అక్టోబర్ నుంచి ఏప్రిల్ బెస్ట్ టైం అండి. ఆ టైం చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుందన్నమాట.
కొంచెం.
అండ్ లాస్ ఏంజల్స్ నుంచి 3.5 hours journey by car అయితే మాత్రం. ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకి ప్రతి స్టేట్లో ఆల్మోస్ట్ ఉంటుంది. చూసారా, నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది ఈ గార్డెన్లో. మీకు డే టైము నైట్ టైము కూడా చూపిద్దామని జస్ట్ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఫ్లైట్స్లో వెళ్ళే వాళ్ళు మాత్రం తప్పకుండా ముందే మనము లగేజ్ ఉంటుంది కదా, అది వే చేసుకోండి. లేకపోతే మాత్రం ప్రైస్ అయితే ఎక్కువే వేస్తున్నారు ఛార్జెస్ వాళ్ళు. చెక్ ఇన్ బ్యాగ్ ఏమైనా ఉంటే ముందే మనీ పే చేసుకొని ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో అయితే మాత్రం ఎక్కువే వేస్తున్నారు, మాకైతే ఎక్కువే పడింది ప్రైస్ అది. అండ్ మేమైతే డాలస్ నుంచి వేగస్కి వెళ్ళాము. వచ్చేటప్పుడు వేగస్ నుంచి ఎల్ఏ, ఎల్ఏ నుంచి డాలస్కి వచ్చామన్నమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి లాస్ వేగస్ మాత్రం. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. కిందన డిస్క్రిప్షన్లో gems and jewellery show and home tours ఇలాంటి లాస్ట్ టైం ట్రిప్ ఇలాంటివన్నీ పెడతాను. అవైతే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి, ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా జైంట్ వీల్, స్పేరు ఇవన్నీ చూపిస్తాను, చాలా బాగుంటాయి, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక్కడ మా హోటల్ కింద అన్నమాట ఈ షాప్స్ అన్నీ. ఇదేమి షాపింగ్ మాల్ కాదు, చాలా పెద్ద హోటల్. ఇంతకన్నా పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయంటే ఇక్కడ. మళ్ళీ వీలైతే వేగస్ అయితే మళ్ళీ విజిట్ చేస్తాము, చాలా బాగుంది. మా రూము విండో నుంచి వ్యూ అయితే చూపిద్దామని జస్ట్ చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది. సీజర్స్ ప్యాలెస్ చాలా బాగా కనపడుతుంది కదా, మొత్తం అంతా లైటింగ్ కదా. వీడియోలో అయితే సరిగా రావట్లేదు కానీ చూడటానికైతే మాత్రం రెండు కళ్ళు సరిపోవు. 24/7 జనాలు నడుస్తూనే ఉన్నారు, పార్టీస్ నడుస్తూనే ఉన్నాయి, కెసినోలు నడుస్తూనే ఉన్నాయి. డే టైం అయితే వ్యూ ఎలా ఉందండి, అది నైట్ టైం చూపించాం కదా, ఇది డే టైం అనమాట. రియో అని సినిమా వచ్చింది గుర్తుందా ఎవరికైనా మీకు? బర్డ్స్ ఉంటాయి. ఆ రియో సినిమాలో ఫ్రంట్ పేజ్లోనో ఎక్కడో స్టార్టింగ్ ఎక్కడో చూపిస్తాడు, ఆ సాంగ్లోనే ఎక్కడో రియో అని చెప్పేసి. ఆ హోటల్ అయితే చూపిస్తాను చూడండి.
అదే ఇది సిటీ వ్యూ అనమాట. ఇదిగోండి, ఇది రియో. ఇది ఆ మూవీలో చూపిస్తూ ఉంటాడు. అండ్ జీన్స్ మూవీలో కూడా కొన్ని సీన్స్ ఇక్కడ తీసినవి ఉన్నాయండి. వేగాస్లో మాత్రం మెయిన్ అట్రాక్షన్ కేసినోసే. Casinos and city view అయితే మాత్రం చాలా బాగుంటుంది. చాలా చిన్న సిటీ అన్నమాట లాస్ వేగాస్ అనేది. ఇక్కడ కూడా లాస్ ఏంజల్స్ లాగే హోమ్లెస్ పీపుల్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నారు. ఒక పక్క అంతా సిటీ కనిపిస్తుందో, ఒక పక్క అంతా వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఇండియన్స్ కూడా తెలుగు ఫుడ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. హ్యాష్ ట్యాగ్ వెళ్ళండి, చాలా బాగుంది. బిర్యానీస్ అన్నీ ఉన్నాయి, టిఫిన్స్ అన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వీడియోలో అయితే మనము జైంట్ వీల్ అండ్ స్పేర్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి రెండు కూడా. రెండు వీడియోస్ కూడా మిస్ అవ్వకండి. మేమైతే ఇవన్నీ చూసుకొని 4 డేస్ ఉండైతే మేము ఇంకా మా డాలస్కి అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.